దేవి భాగవతము తృతీయ స్కందము మొదటి కథ దివ్య విమానం. బ్రహ్మ విష్ణు శివుడు కలిసి ప్రార్థించారు. ఆ ప్రార్థనకు తల్లి కనికరించింది. ఇక సృష్టి కార్యం చెయ్యమని, అప్పుడు లోకం ఏర్పడుతుంది అని అన్నది. అప్పుడు అమ్మా, భూమి ఎక్కడా కనిపించదే, మరి సృష్టి కార్యం ఎలా జరుగుతుంది? ఎటు చూసినా జలమయం, భూతలము, గణములు, తన్మాత్రములు, ఇంద్రియాలు అనే ఉపకరణాలు లేక సృష్టి చెయ్యడం ఎలాగు తల్లి అని అడిగారు. ఆ మాటకు జగజ్జనని చిరునవ్వు నవ్వింది. అంతే, మెరుపు మెరిసినట్టు ఆకాశం మీద నుంచి ఒక దివ్య విమానం మా ముందుకు వచ్చింది. దాని మీద కూర్చోండి అన్నదా తల్లి. మేము ఆశ్చర్యంగా చూసి ఆ విమానం ఎక్కి కూర్చున్నాము. అంతా నవరత్నమయం, ముత్యాల మాలలు మెరుస్తూ వేళ్లాడుతున్నవి, పసిడి కింకణులు కిలకిలమంటున్నాయి. ఒక దివ్యకాంత మా ముందు కూర్చుంది. రివ్వున గరుడ పక్షిలాగా ఆ విమానం మీదికెగిరి కోల విడిచినట్టు దూసుకుపోతోంది. పోయి పోయి సముద్ర శూన్యమైన చోట చేరింది. అది ఒక అందమైన మహానగరం. కోయిలల తీయని కూతలతో, మధుర ఫలభరిత వృక్షాలతో, వివిధ వాద్యధ్వనులతో మారుమ్రోగుతున్న వేశ్యవాటికలు, యజ్ఞశాలలు, దేవాగారాలు ఆ నగరానికి సహజ అలంకారాలుగా ఉన్నవి. ఆ పట్టణానికి చేరువగా ఒక అడవి. ఆ అడవిలో విలాసముగా వేటాడుతున్న ఒక మహారాజు కనిపించాడు. అది స్వర్గమా అన్నట్టు సందేహిస్తూ మేము చూస్తూ దీనిని ఎవరు నిర్మించారో అని వింతగా చూస్తూ ఉండగా విమానం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎదుట అందమైన నందనవనం, దానిలో కల్పవృక్షం, దాని నీడన కామధేనువు, అటు ఇటు రాయసంగా తిరుగుతున్న ఐరావతం, అప్సరలతో వినోదిస్తున్న గంధర్వులు, బృందారులు ఒకచోట, శశితో ఇంద్రుడు, అతనికి కాసింత దూరముగా కుబేరాదులు కనిపించారు. ఆ ఆశ్చర్యానికి అంతులేదు. అంతలో విమానం అక్కడి నుంచి పోయింది, బ్రహ్మాలోకానికి వెళ్ళింది. దానిని చూస్తూ శివకేశవులు, ఇదేమిటి ఇక్కడ ఒక బ్రహ్మ కనిపిస్తున్నాడు, ఎవరు ఇతను అని అనగా, అప్పుడు నేను ఏమి చెప్పేది, నాకేమి తెలుసు, అంతా విచిత్రంగా ఉంది అని అంటూ ఉండగా విమానం అక్కడి నుంచి పోయింది. సరాసరి వెండికొండకు చేరాము. దివ్యమణి సౌధము నుంచి వృషభ వాహనుడై పార్వతితో, కొడుకులతో, ప్రథములతో వెలువలకు వస్తున్నాడు. వెనుక నుండి బ్రహ్మ మొదలైన సప్తమాతృకలున్నారు. నాకు ఏదో ఇంద్రజాలం చేస్తున్నట్టు అనిపించింది నారద. అంతలో విమానం అక్కడి నుంచి సరాసరి పయనించి వైకుంఠానికి వెళ్ళింది. లక్ష్మీదేవితో ఆనందిస్తున్న విష్ణువు చతుర్భుజుడు, దర్శనమిచ్చాడు. మేము ముగ్గురం మహాశ్చర్యంగా ఒకరినొకరం చూస్తూ కూర్చున్నాము. విమానం రివ్వున ఎగిరింది. తిన్నగా పాల సముద్రం వద్దకు చేరింది. ఆ సముద్రంలో ఒక దివ్యం కనిపించింది. అంతంత ఎత్తుకు ఎదుగుతూ ఎగిరిపడుతున్న కెరటాల మించి వచ్చే చల్లగాలి తుంపరలతో చిత్ర విచిత్రములైన దివ్యాసనాలను వేదికలతో తలతలలాడుతున్న భవనాలతో పారిజాతం మందారం మొదలైన దివ్య వృక్ష కుసుమ వాసనలతో కుసుమ వాసనలకు మనసు పడి ముసురుతున్న రోద చూస్తున్న తుమ్మెదలతో ఆ ద్వీపం దివ్య ప్రభాదీపములాగున్నది. ఆ ద్వీపము నడుమ ఒక పానుపు శివాకారముగా ఉన్నది. ఆ పానుపు నడుమ సమవయస్కులైన కాంతలు సేవిస్తున్న ఒక దివ్య మంగళమూర్తి కనిపించింది. ఆ మూర్తిని ఏమని వర్ణించేది? ఎర్రని చీర రైక ధరించింది. ఆ కళ్యాణి పెదవి కెంపు వర్ణికి మెరుగుదిద్దుతున్నట్టు ఉంది. మెడలో ఉన్న పూలదండ బాలసూర్య ప్రభాభాసం సమానమై ఉన్నది. శరీరాన పూసిన గంధం ఎర్రచందనం, కడకన్నుల కెరుపు పుట్టిల్లు, శరీర కాంతి కుక్కారు మెరుపుకు మైవరపు, వయస్సు నడి వయస్సు. ఆమె నెమ్మోము ఉదయభానుని బింబమునకు పిన్నమ్మ. కోటి మంది లక్ష్ములు ఆమెకి సాటిరారు. చూపు చూపున కరుణ ధారగా వెలువడుతుంది. ఆ చిరునవ్వు ఒక్కటే వెన్నెల తీగ. ఆమె కూర్చున్నది ఒక యంత్రపీఠం. దానికి ఆరు కోణాలున్నాయి. ఆమె చేతిలో పాశము, అంకుశము, బాణాలు, చెరుకు విల్లు ఉన్నాయి. ఆ దేవికి ఉభయ పార్శ్వాలను నిలిచిన అమరకన్యలు హృల్లేకి భువనేసి అని జపిస్తున్నారు. కుసుమాది కాంతలు చేరువని ఉన్నారు. శారిక చిలుక హ్రీంకార జపం చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఈ దేవి ఎవరా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాము. అంతలో ఆమెకు వెయ్యి కన్నులు వెయ్యి చేతులు ఉన్నట్టు కనిపించింది. మా ఆశ్చర్యానికి మేరలేదు. అలా నిశ్చేష్టులై చూస్తూ ఉండగా విష్ణువు మెల్లగా ఇలాగన్నాడు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.